జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి రానన్నారు మొదట. తర్వాత వచ్చేసరికి నేను ఒక గంట ఉంటా అని చెప్పి పబ్లిక్గా ఒక షెడ్యూల్ రిలీజ్ చేశారు. ఆ షెడ్యూల్లో ఒక గంట మాత్రమే నేను ఉంటాను, తర్వాత వెళ్ళిపోతాను అనేటట్టు ఆయన తిరుగు ఫ్లైట్ కూడా షెడ్యూల్లో ఉంది. కామన్ పీపుల్కి ఇది వర్తించదు, చెప్పలేరు. ఎందుకంటే బెయిల్ రద్దయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు. ఏదైనా కోర్టు చేతిలో ఉంటుంది. సుదీర్ఘకాలం కోర్టులకు రాకుండా ఏవో కారణాలు చెప్తా ప్రస్తుతం వచ్చేటప్పుడు కూడా ప్రవర్తించడాన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
ఒక న్యాయ వ్యవస్థలో వాటి పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేయగలిగేటువంటి శక్తి కేవలం సమాజం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉన్న వ్యక్తులకు మాత్రమే చెల్లుబాటు అవుతుందని అంటాకి అనేక ఉదాహరణలు ఉన్నాయి. సాక్షాత్ ఈ దేశానికి ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు లాంటి వాళ్ళు కూడా కోర్టుకు వచ్చి బోన్లో నిలబడినటువంటి పరిస్థితి, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు కూడా కోర్టులో నిలబడినటువంటి పరిస్థితి. కానీ పెంపక లోపమో లేకపోతే సంస్కృతి లోపమో రాజ్యాంగాల్లో ఉన్నటువంటి వ్యవస్థల్ని ధిక్కరించటం, అదేవిధంగా ఆ వ్యవస్థలను అపహాస్యం చేయటం అనేది మొట్టమొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అలవాటు. అదే ప్రాథమికంగా ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజలు నాకు ఇచ్చినటువంటి మద్దతు ఏదైతే ఉందో దీంతో నేను ఏ వ్యవస్థనైనా సరే కాలరాయగలననేటువంటి అహంకారమైనటువంటి ధోరణి మొట్టమొదటి ఉన్నటువంటి స్థితి. కొన్ని కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి నిందితుడిగా తను కోర్టు ముందు నిజాయితీగా వెళ్ళి నిలబడాల్సినటువంటి సందర్భాల్లో ఆ కోర్టుకే హాజరవ్వకుండా 5 ఏళ్ల పాటు ఆ వ్యవస్థని పక్కన పెట్టించి దాన్ని అగౌరవపరిచినటువంటి పద్ధతే కానీ, దానికి నేను సీఎంని కాబట్టి నేను రాలేను అని చెప్పినటువంటి విధానం ఏదైతే ఉందో అది పూర్తిగా ఆ న్యాయ వ్యవస్థ పట్ల తనకున్నటువంటి అగౌరవాన్ని క్లియర్గా చాటినటువంటి స్థితి. తన మీద కూడా కత్తి దాడి జరిగినప్పుడు, కోడి కత్తి దాడి జరిగినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో 5 సంవత్సరాల పాటు అతను జైల్లో ఉంటే అతని సాక్ష్యాన్ని ఇవ్వటానికి కూడా రాలేనటువంటి ఖాళీ లేనంత బిజీగా ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రికి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పులు ఈనాడు ఖాళీగా మారినప్పటికీ మారినటువంటి వైఖరి ఏంటంటే ప్రజల మధ్యలోకి వెళ్ళే సందర్భంలో ఏనాడైతే పాదయాత్ర చేసి ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజల మన్ననలు పొంది ప్రజల అభిమానంతో వాళ్ళ నాన్న ఇచ్చినటువంటి అవకాశాలని అందిపుచ్చుకొని తన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజున అదే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కనీసం ప్రజల మొహం చూడటానికి ఇష్టపడినటువంటి పరిస్థితి లేదు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ పరదాలు కట్టాల్సినటువంటి పరిస్థితి అయింది. భయాందోళనలో గడిపినటువంటి ఆయన యొక్క ముఖ్యమంత్రి జీవితం మొత్తం కూడా ఈరోజు కూడా అంధకార జీవితంలోనే తనంతటా తను చేసినటువంటి స్వయం శిక్షలతో నడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు హైదరాబాద్లో అటెండ్ అవుతున్నటువంటి సందర్భంలో పత్రికల్లో చూస్తే చాలామంది విస్తుపోయినటువంటి పరిస్థితి. ఏంది ఇది, ఈయనే నిందితుడా లేకపోతే ఈయనే జడ్జా అనేటువంటి ఒక నిందితుడు రాష్ట్రంలో అధికారం వస్తే ఏ కోర్టులో అయితే తను నుంచోవాలనుకుంటాడో ఆ కోర్టును తను ఎక్కడ పెట్టాలో డిసైడ్ చేసేటువంటి ప్రక్రియ వస్తుందని తన అధికారంలో చూపించాడు. అదేవిధంగా ఇవాళ అధికారం పోయిన తర్వాత అదే కోర్టులో తను ముద్దాయిగా హాజరవ్వాల్సిన దగ్గర నేను ఇన్ని సమయం ఇస్తాను, నేను ఇలా ర్యాలీగా వస్తాను, ఇతర పార్టీలన్నీ కూడా దేశంలో గెలిచి విజయోత్సవ పండగలు చేసుకుంటున్నాయి, విజయోత్సవ ప్రమాణ స్వీకారాలు చేసుకుంటున్నాయి. కానీ ఓడిపోయినటువంటి ఇతను జనాన్ని వేసుకొని రప్ప రప్ప అనే పేరు మీద పెట్టుకొని జనాలను తొక్కించుకునేటువంటి కార్యక్రమాలు చేస్తూ విధ్వంసకరమైనటువంటి ఆలోచనలతో ర్యాలీలు చేసేటువంటి ప్రక్రియ పోవటం అనేది మారాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క వైఖరిని మార్చాల్సినటువంటి, ఎందుకంటే తల్లి కొట్టేటువంటి స్థితిలో ఉన్నటువంటి బిడ్డ కాదు, సమాజం తిడితే మార్చుకోవాల్సినటువంటి వైఖరిలో ఉన్నటువంటి మనిషి తన వ్యక్తిత్వాన్ని తన పద్ధతిని మార్చుకోలేకపోతే ఈ పద్ధతిని చూసి ఏ ప్రజలు తనను అనుకరిస్తారనుకోవడం చాలా తప్పు అవుతుంది. ప్రజల చేతిలో ఉన్నటువంటి బలమైన ఆయుధం ఏదైతే ఉందో దాంతో మార్చేటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో దాంతో ఇచ్చే శిక్షలు కూడా చాలా బలంగా ఉంటాయి. ఖచ్చితంగా కోర్టులు ఎంత పెద్ద మోనార్కులైనా లెక్క చేయవు. నేను మోనార్క్ అనుకున్నవాడు ఎవడు కోర్టు ముందు నిలబడేటువంటి పరిస్థితి గుర్తించమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సార్, అలాగే తల్లిని చెల్లిని కోర్టుకు ఎన్ఐఏ, మీరు చెప్పినట్టు ఎన్ఐఏ కేసులో తనకి న్యాయం అడుగుతూ కూడా కోర్టుకు రాలేదు. ఇదంతా ప్రజలకి ఆయన ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటే నాకు 39% ఏం చేసినా కూడా మద్దతు ఉందని ఆయన భావిస్తున్నారా?
కొనుక్కుంటాం అనేది సిద్ధపడిన తర్వాత రాజ్యాంగంలో బలహీనమైనటువంటి ఓటర్ల యొక్క మనస్తత్వాన్ని అందిపుచ్చుకునేటువంటి అవకాశానికి వచ్చినప్పుడు, రాజకీయ పార్టీలు తమ ప్రాబల్యాన్ని డబ్బుతో శాసించేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ ఓట్లని కొనుక్కునేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నవాడికి వచ్చిన ఓట్లు ఎప్పుడూ లెక్క కాదు. గతానికి భిన్నంగా గతంలో పేదవాళ్ళు, నిజాయితీ పరులు, స్వచ్ఛంద సేవ చేసేవాళ్ళు మాత్రమే గెలిచేవాళ్ళు. ఇవాళ రౌడీజం చేసేవాళ్ళు, డబ్బు పెట్టి కొనుక్కునేవాళ్ళు, పెట్టుబడిదారులు, ప్రజల్ని అబద్ధాలతో మోసగించేవాళ్ళు గెలిచేటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి శాతం ఎప్పుడు కూడా లెక్కైనటువంటి అంశం కాదు. గెలిపే పరమావధిని గెలిచిన వాడు నా ఓట్ల శాతం ఇంత అనుకుని చెప్పేదన్నీ కూడా అబద్ధపు నీటి మూటల కింద లెక్క. ఇవాళ వాళ్ళ కుటుంబంలో పోట్లాటలు జరుగుతూ ఉన్నాయి. చెల్లి స్వయంగా చెప్పింది, నన్ను గొంతు పట్టుకొని గోడకేసి కొట్టాడు అని చెప్పని. ఒక అన్న చెల్లిని కొట్టాడు, ఒక అన్న ఒక కొడుకు బాబాయిని చంపాడు, ఒక అన్న ఒక బిడ్డ తల్లిని ఎల్లగొట్టాడు. ఇవన్నీ వాళ్ళ కుటుంబంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితులకు వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి. ఇది కోర్టులకు సంబంధించినటువంటి అంశం కాదు. ఆస్తుల కోసం తండ్రి అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తులను పోట్లాడుకునేటువంటి క్రమంలో వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు చంపుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి కొత్త కొత్త పార్టీలు పెట్టుకుంటున్నారు, కొత్త కొత్త పార్టీలకు అధ్యక్షులు కూడా అవుతున్నటువంటి పరిస్థితి. ప్రజలు ఇది గమనిస్తూ ఉంటారు. ఆస్తుల కోసం పోరాడి ప్రజల మీద వాళ్ళ ఆధిపత్యం, వాళ్ళ కుటుంబాధిపత్యాన్ని భరించేటువంటి స్థితి ప్రజాస్వామ్యంలో ఉండదు. ప్రజలు బానిసలు కాదు, మీ రాజకీయానికి మీ కుటుంబంలో పుట్టినటువంటి వారసులు కూడా కాదు. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ప్రజలకు మంచి చేసినంతకాలమే మనగలుగుతుంది, లేకపోతే కాలగర్భంలో కలిసిపోతుంది.
ఫోర్త్ ఎస్టేట్లో జగన్ గారు, ఫోర్త్ ఎస్టేట్ అనే మీడియా ఆయన ప్రెస్ మీట్లు పెట్టినట్టు లేదు. ప్రెస్ మీట్లకు వెళ్ళిన వాళ్ళు కూడా నియమిత ప్రశ్నలు మాత్రమే అనుమతిస్తారు. అధికారంలోకి వచ్చేసేటప్పటికి ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన సెక్రటేరియట్కి రాలేదు, ఇంట్లోనే కూర్చున్నారు. శాసనసభకు వచ్చేసేటప్పటికి నేను శాసనసభకి రాను, నాకు ఏదైనా నాకు కావాల్సింది ఇస్తే వస్తాను అంటే రాననేది ఆయన వైఖరి మొదటిసారి మొదలైంది రాష్ట్రంలో. ఇక కోర్టులు ప్రస్తుతం చూస్తున్నాం, నేను రానన్నారు, వీళ్ళకి పడితే వస్తున్నారు. దేవుడి దగ్గరికి వచ్చే ఈ 4 ఎస్టేట్లు అయిపోయినాయి, దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టను, సంతకం పెట్టాల్సి వస్తే నేను రానంటున్నారు. మొత్తాన్ని ఈ ప్యాటర్న్ ఏం చూస్తున్నారు మీరు?
అహంకారం. నాడు రాజన్న బిడ్డ నడిచొస్తే మా బిడ్డ మా ఇంటి ముందుకు వచ్చాడని నమ్మి ఓట్లేశారు. అదే రాజన్న బిడ్డ నడుమిరగదీసినప్పుడు జనం భయపడిపోయి పారిపోయినటువంటి పరిస్థితి జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నేను ఒక కీలకమైన వ్యక్తిని, నన్ను భగవంతుడు ప్రత్యేకంగా పుట్టించాడనేటువంటి భావన కానీ, లేకపోతే అంబేద్కర్ సృష్టించిన రాజ్యాంగం కన్నా, జగ్జీవన్ రావు నడిచినటువంటి విధానాల కన్నా కూడా యేసుప్రభు జపించినటువంటి మంత్రమే నాకు పనిచేస్తుందనే ఉద్దేశంతో పాస్టర్లకి జీతాలు ఇచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి పేద దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మతాలు మార్పించి ఆ మార్చినటువంటి ఓట్లు నాకు క్రైస్తవుల ఓట్లుగా వచ్చినటువంటి పరిస్థితులు, అధికారులు కూడా క్రైస్తవ సమాజ కూటములకి అధికారులు మీటింగులకు వెళ్ళి దేవుడు యేసు తప్పితే ఇంకో దేవుడు లేడు, యేసు అనే దేవుడు రావడానికి కారణం ఇంగ్లీష్ వాడు పరిపాలించబట్టే మనకి దేవుడు వచ్చాడని చెప్పినటువంటి దౌర్భాగ్య స్థితికి తీసుకెళ్ళినటువంటి రాజకీయ పరిపాలన. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని నేను వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంది, నేను సంతకం పెట్టాల్సిన అవసరం ఏముంది, అవసరమైతే తిరుపతి సెట్టింగ్ నేను ఇంట్లో వేసుకుంటానని చేసినటువంటి అహంకారపూరితమైనటువంటి వాతావరణం. ఇంతకన్నా బాగా మాట్లాడాడు వాళ్ళ నాన్నగారు కూడా. ఆయన ఏమయ్యాడో రాష్ట్ర ప్రజలు చూశారు. ఆయన అలా అవ్వాలని ఎవరు కోరుకోలేదు. ఏ రాజకీయాలైనా సరే ప్రజలకు మంచి చేయాలని చెప్పని కోరుకుంటారు తప్ప చెడు చేయాలనేటువంటి విధానం పోరు. ఇందులో జగన్మోహన్ రెడ్డి భిన్నంగా పోవడానికి ఉన్నటువంటి వాతావరణం ఏంటంటే ఆయన పక్కన చేరినటువంటి మంది మాగదులు వాళ్ళు జైహో రాజా జైహో రాజా అని పొగుడుతున్నటువంటి క్రమంలో నేను చాలా గొప్ప చక్రవర్తి అని నీరో చక్రవర్తి లాగా భావించేటువంటి క్రమంలో ఈరోజు వ్యవస్థల మీద, ప్రజల మీద ఉన్నటువంటి ఆశల మీద, సంస్కృతుల మీద, దేవుడు ధర్మాల మీద దాడులు చేస్తూ ఉన్నారు. రథాలు తగలబెట్టారు, రాముడు తలకాయ తీసేశారు. ఈ ఫలితాలన్నీ ఆయన అనుభవించాడు. ఇవాళ కాదు అని చెప్పడానికి పోయేటువంటి పరిస్థితి కాదు. ప్రజలకు చెప్పినటువంటి అబద్ధాలన్నిటి కూడా వాటిని నెరవేర్చుకోలేకపోయాడు. దాని ఫలితంగా నష్టపోయాడు.
పోయిన గవర్నమెంట్లో, లాస్ట్ గవర్నమెంట్లో సార్ 2019లో ఇంకా అధికారానికి రాకముందే వాళ్ళ బాబాయ్ గారు చనిపోయారు. అప్పటికీ అధికారులు వారికి అనుకూలంగా అక్కడ పనిచేశారు అని చెప్పి ఉంది. ప్రస్తుతం ఇప్పుడు కూడా అధికారం లేకపోయినా పరకామణి కేసులో సాక్షులు చనిపోతున్నారు. రంగయ్య అనే అతను చనిపోయాడు బాబాయ్ కేసులో, వాళ్ళ బాబాయ్ గారి కేసులో. ఇది పెద్దిరెడ్డి గారి విషయం తీసుకుంటే లోకల్ అధికారులు ప్రస్తుతం ఉన్న అంటే మీడియా మీద కూడా మీరు ఎందుకు వస్తున్నారు కలెక్టర్ గారు విసిగు, అంటే వాళ్ళు భయపడుతున్నారా లేదా ఆ వ్యవస్థ ఇంకా వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తుంది అనుకుంటున్నారా? వాళ్ళదే నడుస్తుంది ఎప్పుడు.
సాక్షి పేపర్కి బాగా తెలుసు, సాక్ష్యాలు లేకుండా ఉంటే ఏ కేసైనా లేచిపోతుందని. దీనికోసమే టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో మంటలు రేగాయి, రికార్డులు తగలబడ్డాయి. మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో తగలబడిపోయిందని చెప్పిన అడిగిన వాళ్ళకి తగలబెట్టిన వాళ్ళు అడగండి అని చెప్పినటువంటి మొండి సమాధానం మిగిలింది. ఆ రోజు బాబాయ్ హత్య కేసులో సాక్షులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఒకటి ఒకటి ఒకటిగా చచ్చిపోయినటువంటి పరిస్థితి. అది ఈ రోజుది కాదు. పరిటాల రవి మర్డర్ జరిగిన తర్వాత చంపినవాడు మర్డర్ అయ్యాడు, చూసినవాడు మర్డర్ అయ్యాడు, నేనే చంపాను చెప్పినవాడు మర్డర్ అయ్యాడు, ఆఖరికి జైల్లో చంపినట్టు ఓం ప్రకాష్ మర్డర్ అయ్యాడు. సాక్షి ఎవడు, చేసినవాడు, చూసినవాడు కూడా మిగలకుండా చేయటమే రాయలసీమ రౌడీయిజం యొక్క ప్రత్యేకత. ఆ రాయలసీమ మొత్తానికి అంటొచ్చను కానీ ప్రత్యేకంగా ఈ కుటుంబంలో ఉన్నటువంటి మర్డరిస్ట్ ఫ్యామిలీలో కనుక రాజకీయాల్లోకి వస్తే ఏ వ్యక్తిని ఎలా లేపేయాలో తెలిసినటువంటి పరిస్థితి. పరకామణిలో దొంగతనం జరిగిన తర్వాత ఆస్తులు సర్దుబాటు చేసుకొని వాళ్ళు రాజీ చేసుకొని దాన్ని అదాలత్లో సెటిల్ చేసిన తర్వాత ఆ కేసుని తిరగదోడినటువంటి క్రమంలో సాక్షాత్తు ఒక పోలీస్ అధికారిని హత్య చేశాడనేటువంటి పరిస్థితికి వచ్చినటువంటి వాతావరణం ఏదైందో సాక్షులు బెదిరి సాక్ష్యం వాళ్ళకు అనుకూలంగా చెప్పాలి, లేకపోతే లేపేస్తారు. లేపేయడం అనేది వాళ్ళకి ఆనవాయితీగా ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళకి ఎదురెళ్తే ఏ శాల్తీ అయినా సరే మనిషి అయినా సరే ఉండటానికి లేదనేటువంటి వాతావరణం ఏదైతే ఉందో ఇది రౌడీ రాజకీయాలకి మార్కుగా మారినటువంటి పని. ఇది ఏ రాజకీయ పార్టీలో కూడా ఇటువంటి సిస్టమ్ ఉండకూడదు. ఒకరిని చంపిన వాడిని ఇంకోటి చంపుతాడు, ఇంకోటి చంపినాడు ఇంకోటి చంపుతాడు, ఈయన కూడా చంపుతారు రేపు. ఈయన కూడా చచ్చిపోయినప్పుడు కూడా ఎవడో కన్నీరు కాచేవాడు ఎవడుండో, సహజమే కదా, మర్డర్లు అనేది కామనే కానీ అలా రాయలసీమలో అలా పోతానే ఉన్నారు, పోతారు. ఇది ఫాలో అయిన వాడు కూడా పోతాడు, జరిగేది అదే.
అంటే అధికారానికి సంబంధం లేకుండా యంత్రాంగం కూడా వారికి అనుకూలంగా పనిచేయాల్సిన పరిస్థితి తప్పనిసరి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒత్తిడికి లోనవుతున్నారు అధికారులు కూడా. ఈ పరిస్థితి ఇంకెన్నాళ్ళు కొనసాగుద్ది అంటారు?
ఎవరికైనా ప్రాణభయం ఉంటుంది. అది అధికారి కాదు, మంత్రి కాదు, లేకపోతే కుటుంబం కాదు. అమ్మ ఎందుకు పారిపోయింది, ఎలక్షన్లో లేకుండా ఎందుకు వెళ్ళిపోయింది, సాక్షాత్తు తల్లే ఎందుకు రాలేకపోయింది, వస్తే తండ్రి ఎక్కడ తీసుకెళ్ళి పెడతాడో, తండ్రి దగ్గర తీసుకెళ్ళి పంపించేస్తాడని భయం ఉండొచ్చు. చెల్లి ఎందుకు పారిపోయింది, బాబాయికి తెలిసి ఉంటే బాబాయ్ దూరంగానే ఉండేవాడు కదా. ఈ రాజకీయాలకి ఆ మర్డర్లకి ముడిపడి ఉన్నటువంటి రాజకీయాలు చేసినంతకాలం రాష్ట్ర రాజకీయాల్లో ఒక విలన్ పాత్ర కావాలనుకున్నప్పుడు విలన్ పాత్ర టక్మని పోషించేటువంటి వ్యక్తుల కింద వాళ్ళు కనపడేటువంటి పరిస్థితి అవుతుంది. రాజకీయాల్లో హత్యలు జరిగినప్పుడు బయటకు వచ్చినప్పుడు ఔరా అనేటువంటి సామాన్యుడు నోటు మీద ఏలేసుకునేటువంటి ప్రక్రియ జరిగిన తర్వాత ఆ ఏలు ముద్ర తీసుకెళ్ళి మళ్ళీ ఓటు మీద నొక్కి మళ్ళీ ఇంటికి పంపించేటువంటి పని జరుగుతుంది. ఇంకొకసారి మళ్ళీ వస్తారో రారో, ప్రజలు ఇచ్చేటువంటి మద్దతు వస్తుందో లేదో కూడా వేచి చూద్దాం.
ఇక సార్ చిన్న ప్రశ్న సార్, చట్టాల గురించి. అంబటి రాంబాబు గారు మేము మా కుక్క కూడా భయపడదని చెప్పి అంటున్నారు. రీసెంట్లీ ఆయన వెంకటరెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, అలాగే బయటికి కూడా వచ్చేసారు. అంటే వీళ్ళకి మా అత్తారిల్లాగా వెళ్ళొస్తామని ఇంతకుముందు వెంకటరెడ్డి గారు అన్నారు. సో ఇప్పుడున్న చట్టాలతో కానీ కొత్త చట్టాలతో కానీ వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు మీడియా ముందు విమర్శలు కాకుండా దూషణలు, ఇష్టారాజ్యంగా దూషణలు చేయడమే నడుపుతున్నారు. కానీ ఆ దూషణలు నియంత్రించడానికి చట్టాలు సరిపోవట్లేదు. వీళ్ళు ఎల్లొచ్చేస్తున్నారు. ఈ పరిస్థితిని ఎలా సరి చేయొచ్చు అంటారు?
స్కూల్ స్టేజ్ దాటి కాలేజ్ స్టేజ్కి వెళ్ళిన వరకు కూడా అందరూ కూడా ఒకటే మార్కుల్లో, ఒకటే ర్యాంకుల్లో, ఒకటే పద్ధతిలో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎవరెవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అంటానికి ఎక్కడ కూడా మనం పోల్చి చెప్పలేం. అంబటి రాంబాబు అయినా, పేరు నాని అయినా, కొడాలి నాని అయినా, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అయినా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయినా, ఎవరైనా ఒకటే భాష, ఒకటే లెక్క. రెండురా చూసుకుందాం, సవాల్ చేసుకుందాం, శాల్తీలు లేపేస్తాం, సామాన్లు తీసేస్తాం, ఇవన్నీ భాషలుగా మారిన క్రమంలో వెంకటరెడ్డి కూడా చాలా జూనియర్. నేను డిబేట్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు ప్యానలిస్ట్గా భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు చిన్న వ్యక్తి, సంస్కారంతో మాట్లాడతాడు అనేటువంటి పరిస్థితి నుంచి నిదానంగా ఆ స్కూల్లో చేరిన తర్వాత వాళ్ళ స్కూల్లో మాటలు నేర్చుకోవాలి కాబట్టి అతను కూడా ఆ పదజాలం ఉపయోగించాడు. చట్టం తన పని ఎట్టాగో చేసుకెళ్తాను నాను ఉంది కాబట్టి ఆ ప్రకారం తీసుకెళ్లారు. మళ్ళీ వచ్చాడు, మళ్ళీ అంటాడు, మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ వెళ్తాడు. అన్న జగనన్న చేసినప్పుడు, తమ్ముడు శివిరెడ్డి చేసినప్పుడు, పక్కన ఉన్నటువంటి పెద్దిరెడ్డి చేసినప్పుడు, మన పక్కన సోదరుల సంఖలో ఉన్నటువంటి కొడాలి, అదేవిధంగా కావాల్సినప్పుడు బూతులు మాట్లాడే పేరు నాని, కావాలన్నప్పుడు డ్యాన్సులు వేసేటువంటి అంబటి రాంబాబు, వీళ్ళందరూ ఉండగా కొత్త పాటలు ఎట్లా నేర్చుకుంటారు, కొత్త మాటలు ఎట్లా నేర్చుకుంటారు, సంస్కారం ఎలా వస్తుంది, అన్నీ ఉన్న మాటలు నేర్చుకుంటారు. ప్రజలు కూడా సరైన సమయంలో సరైన తీర్పు ఇస్తారు. చూద్దాం.